ఒక అనుకోని ప్రమాదం, హాస్పిటల్ బిల్ కోసం లోన్ కావాలి. మీరు ఈఎంఐలు అన్ని కరెక్ట్ టైంకి చెల్లించారు. కానీ బ్యాంక్ మాత్రం మీ CIBIL స్కోర్ ఇంకా అప్డేట్ కాలేదు, 30 రోజులు వెయిట్ చేయాలి అంటుంది. ఆ 30 రోజులు మనం వెయిట్ చేయలేం కదా. CIBIL స్కోర్లోని పెద్ద లోపం ఇదే. డేటా అప్డేట్ ఆలస్యం. ఈఎంఐ చెల్లించినా అది బ్యాంక్ రిపోర్ట్లోకి వెళ్ళడానికి 30 నుండి 40 రోజులు పడుతుంది. ఈ డిలే వల్ల ఎమర్జెన్సీ లోన్స్ పొందడం చాలా కష్టంగా మారింది. ప్రస్తుత కాలంలో ఇది ఆర్థికంగా కాకుండా మానసికంగా కూడా దెబ్బతీస్తుంది. ఈ సమస్యని పరిష్కరించడానికి ఇప్పుడు ప్రభుత్వం ULI అనే ఒక సిస్టమ్ను అందుబాటులోకి తీసుకొస్తుంది. అసలు ULI అంటే ఏంటి, ఇది మన డేటాను ఎలా ట్రాక్ చేస్తుందో కంప్లీట్గా తెలుసుకుందాం. ULI అంటే UnifiedLendingInterface. మీరు ఈఎంఐ చెల్లించిన వెంటనే ఇది రియల్ టైం అప్డేట్ చేస్తుంది. మనం తీసుకునే ప్రతి ఒక్క లోన్కు ప్రత్యేకమైన ఒక ఐడి ఉంటుంది. ఇది బ్యాంక్స్, ఫైనాన్స్ సంస్థలు మనకు లోన్ ఇచ్చే ప్రతిసారి ULIని క్రియేట్ చేస్తాయి. ఇది మన లోన్ హిస్టరీని ట్రాక్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ లోన్కు ఒక ఆధార్ కార్డ్ లాంటి గుర్తింపు అని చెప్పవచ్చు. మరి ప్రస్తుతం CIBIL స్కోర్ ఉంది కదా, అది సరిపోతుంది కదా అని డౌట్ రావచ్చు. సిబిల్ అంటే క్రెడిట్ స్కోర్. అంటే మీరు లోన్ ఎలా తీర్చారు, లేట్ చేశారా లేదా రెగ్యులర్గా చెల్లించారా అనే విషయాలను బేస్ చేసుకొని 300 నుంచి 900 మధ్యలో ఒక నెంబర్ ఇస్తుంది. అయితే ఈ CIBIL స్కోర్ ఒక సమ్మరీ మాత్రమే. కానీ ULI అంటే ప్రతి ఒక్క లోన్ కూడా ప్రాముఖ్యతతో ట్రాక్ అవుతుంది. ఉదాహరణకు ఎస్బీఐ నుంచి పర్సనల్ లోన్, హెచ్డిఎఫ్సి నుంచి హోమ్ లోన్ తీసుకున్నట్లయితే మీరు తీసుకున్న ప్రతి లోన్కి సపరేట్గా యుఎల్ఐస్ ఉంటాయి. ఈ యుఎల్ఐలు అన్ని బ్యాంక్స్ మధ్య సెంట్రల్ సిస్టమ్ ద్వారా ట్రాక్ అవుతాయి. ఏ బ్యాంక్లో లోన్ తీసుకున్నా సరే అన్ని బ్యాంక్స్కి స్పష్టంగా కనిపిస్తాయి. దీని వలన బ్యాంకులు రిస్క్ ఫ్రీ లోన్ డెసిషన్స్ తీసుకోగలవు. మీకు మంచి రికార్డు ఉన్నట్లయితే తక్కువ వడ్డీకి లోన్ మరియు InstantLoanApprovals కూడా అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ULI అమెరికా, యూరప్లో చాలా కాలంగా ఈ సిస్టమ్ని యూజ్ చేస్తున్నారు. ఇండియాలో మాత్రం RBI అధికారికంగా ULIను 2025 చివరికి లేదా 2026 ప్రారంభంలో తీసుకురావాలనే ప్లాన్లో ఉంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.